న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి.
ఒక మహా మేధావి, మహా జ్ఞానం కలిగినటువంటి వాడు, చీమకైనా అపకారం చేయనటువంటి వాడు. ఆయన మాటల్లో గాని ఆయన యొక్క చేతల్లో గాని ఎవరికింత నష్టం చేయనటువంటి వాడు. ఏదైనా డిబేట్ లో మాట్లాడితే ఆయన ఆధారాలు చూపి మాట్లాడాడు. ఆయన ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడము కొంతమంది జీర్ణించుకోలేకపోయారు లేకపోయారు. అందుకే ఆయన మీద అటాక్ జరిగిందని సమస్త క్రైస్తవులమైన రోజు ఎక్కడ చూసినా చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి. కట్టిన చర్చిలు కూలగొడుతున్నారు. ఎక్కడ చూసినా దౌర్జన్యము క్రైస్తవుల మీద, ఎక్కడ చూసినా పాస్టర్ల మీద దౌర్జన్యము. ఎవరు అడిగేవారు? ఎక్కడ విశ్వాసం ఒంటరిగా వెళ్ళినా క్షేమంగా ఇంటికి వస్తాడన్న నమ్మకం లేదు. కారణం ఏంటంటే ఈ విధంగా ఈరోజు క్రైస్తవుల మీద మరి భయంకరమైన మరి శత్రుత్వాన్ని పెంచుకొని, వాళ్ళ మీద ద్వేషాన్ని పెంచుకొని వాళ్ళు ఏం చేశారయ్యా నష్టము? ఎవరికేం కీడు చేశారు? ఈ రోజు ప్రవీణ్ పగడాల గారు చనిపోతే మేమేమన్నా ధర్నాలు చేశామా? మేము ఎక్కడైనా పోయి బస్సులు కాల్చామా? ఎక్కడైనా పోయి షాపులను బలగొట్టామా?
కుటుంబానికి ఓదార్పు ధైర్యం అవునయ్యా. అందరికీ, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి మరి ప్రవీణ్ కుటుంబం యొక్క కుటుంబానికి ఎప్పుడు ఎల్లవేళలా కాలం తోడే ఉండును.